నమస్కారం, welcome to Gandeevam, the arrow of truth. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముస్లిం మైనారిటీ యూనివర్సిటీలు ఉగ్రవాద కేంద్రాలుగా తయారవుతున్న వేళ దేశంలోని ఇతర యూనివర్సిటీలకు మరో ముప్పు వచ్చి పడింది. జమ్మూ కాశ్మీర్లోని రియాసీ జిల్లాలోని శ్రీ మాతా వైష్ణోదేవి యూనివర్సిటీలో నలభై రెండు మంది ముస్లిం విద్యార్థులకు ఎంబీబీఎస్ సీట్లు ఇవ్వాలని జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం నిర్ణయించడంతో వివాదం రాజుకుంటోంది. హర్యానాలోని ఆల్ పహాల్ యూనివర్సిటీ కేంద్రంగా ఇస్లామిక్ ఉగ్రవాద ఆత్మాహుతి దళాలను ఏర్పాటు చేసిన ఉదంతం మర్చిపోకముందే జమ్మూ కాశ్మీర్లో మరో ఉన్మాద చర్యకు పూనుకుంటోంది ఆ రాష్ట్ర ప్రభుత్వం. దేశవ్యాప్తంగా పేలుళ్లకు కుట్ర పెన్నిది కాశ్మీరుకు చెందిన వైద్యులు, వైద్య విద్యార్థులు. వైట్ కాలర్ టెర్రర్ మాడ్యూల్కు సంబంధించిన సుమారు డజన్ మందిని జాతీయ దర్యాప్తు సంస్థ ఇప్పటికే అరెస్టు చేసింది. విచారణలో విస్తుపోయే వాస్తవాలు తెలుస్తున్నాయి. సరిగ్గా ఇలాంటి తరుణంలో నలభై రెండు మంది ముస్లిం విద్యార్థులకు శ్రీ మాతా వైష్ణోదేవి యూనివర్సిటీలో ఎంబీబీఎస్ సీట్లు కేటాయించాలని నిర్ణయించింది. దీనిపై దుమారం చెలరేగిన జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా మాత్రం ముస్లిం విద్యార్థులకు సీట్లు కేటాయించి తీరుతామంటున్నాడు. రాష్ట్ర ప్రభుత్వ నిధులతో నడిచే విశ్వవిద్యాలయాలపై పూర్తి అజమాయిషీ రాష్ట్ర ప్రభుత్వానికే ఉంటుందంటూ వితండవాదన చేస్తున్నాడు. జాతీయ స్థాయి కౌన్సిలింగ్ ద్వారా కేటాయించాల్సిన సీట్లను రాష్ట్ర ప్రభుత్వం ఇష్టారాజ్యంగా కేటాయిస్తానంటోంది. జాతీయ మెడికల్ కమిషన్ రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనను తిరస్కరించింది. ప్రత్యేక కేటాయింపులు కుదరవని తేల్చి చెప్పింది. ఎలాంటి అభ్యర్థనను అంగీకరించే ప్రసక్తే లేదని స్పష్టం చేసింది. శ్రీ మాతా వైష్ణోదేవి యూనివర్సిటీలోని యాభై ఎంబీబీఎస్ సీట్లకు గాను నలభై రెండు సీట్లను ముస్లిం విద్యార్థులకే కేటాయించడంతో భారతీయ జనతా పార్టీ, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ వంటి సంస్థలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వాలకు ఎనభై ఐదు శాతం సీట్లు కేటాయింపు, ఆల్ ఇండియా కోటా కింద పదహైదు శాతం సీట్లు కేటాయింపు ఉండడంతో కాశ్మీర్ ప్రభుత్వం దీన్నే అవకాశం తీసుకొని యాభై సీట్లకు గాను నలభై రెండు సీట్లను ముస్లిం విద్యార్థులకు కేటాయించింది. హిందూ సంస్థలు, పార్టీల అభ్యంతరాలకు న్యాయసమ్మతమైన ప్రతిపాదిక ఉంటుంది. శ్రీ మాతా వైష్ణోదేవి యూనివర్సిటీ వైష్ణోదేవి ఆలయం ద్వారా వచ్చే నిధులతో నడుస్తుంది. హైందవ ధార్మిక సంస్థలు, దేవాలయాల ద్వారా వచ్చే ఆదాయంతో నడిచే విద్యా సంస్థలు, యూనివర్సిటీల్లో ముస్లింలకు చోటు కల్పించడమేంటని బీజేపీ, విహెచ్పీల వాదన.
నీట్ యూజీ పరీక్షల్లో క్వాలిఫై అయిన ఇతర మతానికి చెందిన విద్యార్థులు ఆ యూనివర్సిటీల్లో చేరడంపై బీజేపీ అభ్యంతరం వ్యక్తం చేసింది. శ్రీ మాతా వైష్ణోదేవి విశ్వవిద్యాలయ చట్టాన్ని సవరించాలని కోరింది. తద్వారా దేవతపై విశ్వాసం ఉన్న విద్యార్థులు మాత్రమే ప్రవేశం పొందుతారని పేర్కొంది. అంతేకాకుండా ముఖ్యమంత్రి దేశ వ్యతిరేక భావజాలాలను వ్యక్తం చేస్తున్నారంటూ సంచలన ఆరోపణలు చేసింది. ఇటీవల విశ్వవిద్యాలయంలో ఎంబీబీఎస్ కోర్సులో తొలి బ్యాచ్లో యాభై మంది విద్యార్థులకు సీట్లు కేటాయించగా అందులో నలభై రెండు మంది ముస్లింలు ఉన్నారు. ఏడుగురు హిందూ, ఒకరు సిక్కు విద్యార్థి ఉన్నట్టు సమాచారం. మరోవైపు యూనివర్సిటీలో సీట్లను కేవలం హిందువులకే కేటాయించాలని బీజేపీ నాయకులు ఆందోళన చేపడుతున్నారు. శ్రీ మాతా వైష్ణోదేవి ఆలయం వైష్ణోదేవి యూనివర్సిటీకి గతేడాది ఇరవై నాలుగు కోట్ల నిధులు మంజూరు చేసింది. ఈ ఏడాది ఇరవై ఎనిమిది కోట్లు కేటాయించింది. ఆలయ ఆదాయంలో ఏటా సుమారు రమారమి పాతిక కోట్లు యూనివర్సిటీకి నిర్వహణకు కేటాయిస్తోంది. హిందూ ఆలయం నుంచి వచ్చిన డబ్బులతో నడిచే యూనివర్సిటీలలో హిందూ విద్యార్థులకు సముచిత స్థానం లేకపోవడమే ప్రస్తుత వివాదానికి కారణం. కేవలం ఎనిమిది మంది జమ్మూకు చెందిన హిందూ విద్యార్థులకు సీట్లను కేటాయించి కశ్మీర్ లోయకు సంబంధించిన నలభై రెండు మంది ముస్లిం విద్యార్థులకు సీట్లను కేటాయించారు. వక్ఫ్ బోర్డుకు సంబంధించిన స్థిరాచర ఆస్తుల్లో వక్ఫ్ బోర్డు నిర్వహణలో నడిచే విద్యా సంస్థలు, యూనివర్సిటీల్లో ముస్లిమేతర విద్యార్థులకు, వ్యాపారులకు చోటు ఉండదు. కశ్మీర్లో వక్ఫ్ ఆధ్వర్యంలో నడిచే వ్యాపార సముదాయాల్లో ముస్లింలకే పెద్దపీట వేస్తారు. వక్ఫ్ చట్టాల సవరణ సమయంలో వక్ఫ్ బోర్డులో ముగ్గురు ముస్లిమేతరులకు సభ్యులుగా ఉండాలని చట్టం చేస్తే దేశంలోని ముస్లిం సంస్థలు, ప్రజాప్రతినిధులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సదరు ప్రొవిజన్ను నిలిపివేయించారు. అలాంటిది హిందూ ఆలయ నిధులతో నడిచే యూనివర్సిటీల్లో ముస్లింలకు చోటు ఉండటం ఎలా సమంజసం అంటున్నాయి హిందూ సంస్థలు. దేశంలోని రాష్ట్ర ప్రభుత్వాలు మదర్సాలకు నిధులు కేటాయిస్తున్నాయి. మైనారిటీ సంక్షేమం పేరిట రాజ్యాంగం ఇచ్చిన హామీ వల్లే కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలు అమలు చేస్తున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో మసీదులకు, వాటిని నిర్వహించే వారికి నెలవారీ నిధులు కేటాయింపు పథకాలను అమలు చేస్తున్నాయి. అంతేకాదు, ప్రభుత్వ నిధులతో నడిచే మదర్సాల్లో రాష్ట్ర ప్రభుత్వ పాఠ్య ప్రణాళిక అమలు కావడం లేదు. ఇది మనం గమనించాలి. యూపీ ప్రభుత్వం ఈ పరిస్థితిని చక్కదిద్దేందుకు విధానపరమైన నిర్ణయాలు తీసుకొని ప్రభుత్వ పాఠ్య ప్రణాళికను, కరికులంను బోధించాలని, అప్పుడు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వ నిధులను కేటాయిస్తుందని అల్టిమేటం ఇచ్చింది. వందే మాతరం, జనగణమన గీతాలను విధిగా విద్యార్థులతో పాడించాలని నిబంధన పెట్టింది.
ప్రజాధనం నుంచి మదర్సాలను నిర్వహించడం, మైనారిటీ విద్యాసంస్థలు, యూనివర్సిటీలకు ప్రభుత్వ నిధులు కేటాయించడంతో పాటు అదనంగా హిందూ ఆలయం నుంచి వచ్చే నిధులతో నడిచే యూనివర్సిటీల్లో కూడా ముస్లింలకు ప్రాధాన్యం ఇవ్వడం సముచితం కాదన్నాయి. జమ్మూ కాశ్మీర్ కేంద్రంగా పనిచేసే హిందూ సంస్థలు వైష్ణోదేవి యూనివర్సిటీ ఎంబీబీఎస్ సీట్ల కేటాయింపు విషయంలో ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా చిత్ర విచిత్రమైన వాదనలు చేస్తున్నారు. సీట్ల కేటాయింపులో ఎలాంటి మత ప్రాతిపదిక లేదని, కేవలం మెరిట్ ప్రాతిపదికన మాత్రమే కేటాయింపులు చేస్తున్నట్టు ప్రకటించారు. కశ్మీర్ పండిట్ల విషయంలో, జమ్మూ కాశ్మీర్లోని ఇతర మైనారిటీల విషయంలో మాత్రం రాష్ట్ర ప్రభుత్వం మెరిట్ గురించి ప్రస్తావించదు. అదే అంశాన్ని బీజేపీ ఎమ్మెల్సీ గిరిధారి లాల్ రైనా లేవనెత్తారు. అనుకూలమైన అబద్ధాలను రాష్ట్ర ప్రభుత్వం ప్రచారం చేస్తుంటారు. శ్రీ మాతా వైష్ణోదేవి యూనివర్సిటీల్లో పనిచేసే సిబ్బందిలో, వైద్య బృందంలో చాలామంది ముస్లింలు ఉన్న విషయం సైతం హిందూ సంస్థలు బహిర్గతం చేశాయి. మెరిట్ అనే అంశాన్ని ఆయుధంగా చేసుకొని కశ్మీరీ పండిట్లకు, ఇతర మైనారిటీలకు వైద్య విద్యను దూరం చేయడం వెనుక రాష్ట్ర ప్రభుత్వం మతోన్మాద వైఖరి వ్యక్తమవుతోందంటున్నాయి. జమ్మూ కాశ్మీర్కు సంబంధించిన హిందూ సంస్థలు కేవలం మాతా వైష్ణోదేవి యూనివర్సిటీకి మాత్రమే కాదు, దేశంలో హిందూ ధార్మిక సంస్థలు, ఆలయాల నుంచి నడిచే చాలా విద్యా సంస్థలు, విశ్వవిద్యాలయాల్లో మతపరమైన సముచిత స్థానం లభిస్తోంది. ఎటొచ్చి ముస్లిం మెజారిటీ రాష్ట్రాల్లో మాత్రం హిందూ విద్యార్థులకు అన్యాయం జరగనే జరుగుతోంది. ఇది సంగతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. జై హింద్.